హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు? హాయ్ దీవెన్, ఎలా ఉన్నావు?
హాయ్, బాగున్నాను.
సో ఈరోజు దీవెన్ మా ఇంటికి వచ్చి వీడియో తీస్తున్నాడు అనమాట. వాడికి వీడియో టేకింగ్, డైరెక్షన్ అంటే ఎంత ఇష్టం అంటే మామూలుగా చెప్పలేను. సో ఈరోజు ఈ రొయ్యలు మా సొంత సడన్గా తీసి ఉంచింది, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు రొయ్యలు ఉండాలని. ఇవాళ
రొయ్యలు టమాటా వేసి వండుతాను.
రొయ్యలు టమాటా విత్ దోసకాయ కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో ఆంధ్ర రొయ్యలు, తెలంగాణ కూరగాయలు కలిపి వండబోతున్నాము. సో బామ్మర్ది గారు వచ్చారు, స్పెషల్గా వండి పెడదాం అనుకుంటున్నాము. సో ఫస్ట్ వీటిని మనం నీటి శుభ్రంగా చేసుకున్నామండి. వీటిని వేయించుకోవాలి. వేయించుకొని మరి ఒక్కసారి కడుక్కోవాలన్నమాట. పర్లేదు వదిలేసింది, వాడు తీస్తాడు, పడుకోవచ్చు. ఫోకస్ పోయినప్పుడు ఒక చేత పట్టుకున్నాను, పట్టుకోలేస్తావా? పట్టుకోలేవా? ఓకే, ఇది ఓకేనా?
నీకు స్టూల్ ఇస్తావా?
మనిషి
చేయి నొప్పి వస్తుందా?
చేయి నొప్పి వస్తుంది మరి, అవసరమా మరి చేయడం?
చేస్తా చేస్తా.
ఎందుకు ఎందుకు చెప్పు, మాట్లాడు, నీకు మైక్ పెట్టాక వినిపిస్తుంది. నీకు ఎందుకు ఇష్టమో చెప్పు.
నాకు పెద్ద డైరెక్టర్ అవ్వాలనండి.
పెద్ద డైరెక్టర్ అవ్వాలని ఉందా? Okay, cinema director,
Serial director, cinema డైరెక్టరా చెప్పు దివే.
సినిమా.
సినిమా
సినిమాకా? హీరోయిన్ ఎవరు?
ఏమో.
హీరోయిన్ ఎవరిని పెడతావు?
అనన్నా, యోధానా, దీవెనా? చెప్పు ఫస్ట్.
వారు హీరోయిన్ కాదు.
ఎవరు హీరోయిన్ కదా? కొత్త వాళ్ళని తీసుకొస్తావా?
ఆహా, నిజమైన హీరోయిన్.
అవును రా, కొత్త వాళ్ళనే.
నిజమైన హీరోయిన్,
నిజమైన హీరోయిన్ అంటే కొత్త వాళ్ళు.
నిజమైన హీరోయిన్లు అంట.
నిజమైన హీరోయిన్ వాళ్ళంటే
నేను కుకింగ్ చేస్తా.
కాలేదు, అంటుకుంటుంది.
కాలుతుంది నాన్న, జాగ్రత్త.
నువ్వేం చేయాలా?
నాకు ఈ హ్యాండ్ వచ్చు.
నిన్న వాళ్ళ అమ్మ నాన్న పెళ్లి రోజు జరిగింది. వీళ్ళు నైట్ అలసిపోయాడని వీడు వెళ్ళలేదు స్కూల్కి ఈరోజు. బొంగారు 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 తండ్రి వీడు, లెఫ్ట్ హ్యాండ్ వీడు.
లెఫ్ట్ హ్యాండ్ నువ్వు
నేను 200 డేస్ బతుకుతా. నేను 200 డేస్ బతుకుతా.
200 డేస్ బతుకుతావా?
అవునా, 200 ఇయర్స్ అనాలి,
ఎందుకు?
ఎందుకంటే నేను లెఫ్ట్ హ్యాండ్.
లెఫ్ట్ హ్యాండ్ కాబట్టి 200 ఇయర్స్ బతుకుతారు.
ఓహో, మరి నేను నాది రైట్ హ్యాండ్గా
ఈ విషయం నాకు తెలియక నేను రైట్ హ్యాండ్తో ఇక్కడ నుంచి నేను కూడా లెఫ్ట్ హ్యాండ్తో చేస్తాను.
నువ్వు 100 డేస్ బతుకుతావు.
100 డేస్ బతుకుతా.
100 డేస్ కాదురా, 100 ఇయర్స్ అనాలి. నేను కూడా ఇప్పుడు లెఫ్ట్ హ్యాండే, ఇక్కడ నుంచి ఓన్లీ లెఫ్ట్ హ్యాండ్ యూజ్ చేస్తాను. యా,
పుట్టినప్పటి నుంచి లెఫ్ట్ హ్యాండ్ యూజ్ చేస్తే అప్పుడు 200 డేస్.
కౌంట్ వస్తుందా?
200 డేస్ కాదు చెప్పు.
మా సురేష్ ఏవో తీసుకొచ్చాడండి, తిప్పతీగ, రాగిది అండ్ ఆపాకు, తులసాకు ఇవన్నీ తీసుకొచ్చి ఇప్పుడు వాళ్ళ అక్క మీద ఏదో ప్రయోగం చేయబోతున్నాడు అనుకుంటున్నాను నేను. ఎస్ ఫ్యామిలీ వ్లాగ్స్, ఏంటి ఏం చేయబోతున్నారు మిత్రమా? ఓయ్ మిత్రమా, తిప్పతీగ రసం అంటండి. ఎలా దేనికోసం అది నువ్వు చేసేది? పొడి దగ్గుక. సరే, అది ఆయన ఎలా చేస్తాడనేది ఆయన వాళ్ళ వీడియోలో ఉంటుందండి. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి.
ఏంటి గట్టి చెప్పు, పర్లేదు. కొంచెం జూమ్ చేయాలా? సారీ దీవెన్. ఓకే ఓకేనా? జూమ్ చేసా దీవెన్.
కొత్తిమీరే ఉంది, పుదీనా లేదు. మంచి చెట్టు దాంట్లో రమ్మని ఉంది కదా.
బ్యాక్ వెళ్ళాను, వాడు బ్యాక్ వెళ్ళి పట్టుకో కెమెరా, పడిపోతావు ఇక్కడ. గ్యాస్ దగ్గర వద్దు, కొంచెం దూరంగా వెళ్ళు, ఓకేనా?
ఇట్లా
ఇంకా ఇంకా బ్యాక్ వెళ్ళు. వన్ వన్ జూమ్, మళ్ళీ ఫోకస్ తెలుసు ఇట్లా, లేకపోతే ఇట్లా మస్క్ వస్తుంది, చేయి నొప్పి వస్తుందేమో నాన్న చూసుకో.
1 2 3
రెండు ఉన్నాయి జూమ్, 5 పెట్టుకుంటే లాంగ్
ఇది మామ గిన్నె కనపడుద్ది. ఓకే, ఇది
3 పెట్టుకుంటే
దగ్గరికి వస్తుంది జూమ్.
3 పెట్టావు నువ్వు.
ఇది
ఇట్లా అంటే ఇది 1x అంటే ఇలా, అది 5x, ఇది 3x.
అయిపోయిందండి. వీటిని మనం తీసేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి.
ఆగత్తా నా కాలు
స్టూల్ వేసుకొని వచ్చా.
ఇప్పుడు అత్త కడిగిస్తుంది. ఈ లోపల మనం టమాటా దోసకాయ కట్ చేసుకుందాం. ఈ లోపల మనం శుభ్రంగా కడిగేసుకున్నటువంటి
ఉందంట.
పట్టుకుని దగ్గరికి వస్తా అంటే వీడు చేయను వస్తుందిరా. సరే అయితే
నేను కడుగుతున్నది నేను చూపి.
వాడి డైరెక్షన్ నువ్వు చెప్పొద్దు, వాడే చేసుకుంటాడు. వాడు ఏది చూపించాలనుకున్నా ఏది చేయాలనుకున్నా.
చాకేది
చాకు తీసుకుంటున్నాను నేను.
మేము చేతితో కట్ చేస్తాం. ఇవే
ఇది కడిగి ఒకసారి చాకు, ఉల్లిగడ్డ కట్ చేసుకుంటా.
చాక్తో కట్ చేయాలి, చేతితో కట్ చేస్తాం.
ఇవేంటివి
అవి అత్తకి పసరమందు పోస్తున్నాం. అత్త నా మాట వినాలని, పెళ్ళం నా మాట వినేటట్టు చేసుకోవాలని నాకు ఆ పసరమందు, ఆ పసర పోస్తాం.
మామ?
అది అత్తకి దగ్గుమందు, దగ్గుమందు.
చేతి
ఇవి పెద్ద రొయ్యలు కదా, చూపిదిగో. ఇవి చాలా పెద్ద రొయ్యలు. ఆల్రెడీ వీటికి పొట్టంతా తీసేసుకొని మేము ఆంధ్ర నుండి తెచ్చేటప్పుడే నేను ఉమా వీటిని తల తోకలన్నీ క్లీన్ చేసేసుకొని, మా చెల్లి మీరు అందరు వెళ్ళి లక్కపెట్టి సంత ఇవన్నీ క్లీన్ చేసుకొని వచ్చి తెచ్చుకున్నాం.
నేను మా పిన్ని కూడా. అరే ఎట్లరా, ఎట్లా కట్ చేయను రా నేను? ఇటు వస్తాను, ఇట్రా ఇట్రా
అది వస్తే మంచిగా కనిపించదు, గింతే కనిపించింది.
గిన్నె కనిపించకుండా అడ్డు లాకుండా ఉంటారా నేను?
అబ్బా
ఓకేనా?
గిన్నె కూడా కనిపిస్తుంది.
జూమ్ చేసుకో నువ్వు.
ఇట్లా ఇట్లా
ఒరే ఉల్లిగడ్డ కడగలేదురా నీతో మాట్లాడుకుంటూ, ఇప్పుడు కడుక్కున్నా.
ఇట్లా ఓకేనా?
నాకేం తెలుసు, నీ ఇష్టం. డైరెక్టర్ మమ్మల్ని అడగకూడదు, డైరెక్టర్ డైరెక్టర్ లాగానే చేయాలి. నీకంటూ ఒక విజన్ ఉంటుంది కదా, ఇలా చేయాలి అలా చేయాలని. పచ్చిమిరపకాయలు వేసింత
మామ మీ సెట్ కనిపిస్తుంది మొత్తం.
అవునా?
వెనక్కి జరగండి మామ కొంచెం. ఎందుకు కోస్తున్నారుగా?
ఇవి కట్ చేసుకోవాలి. కట్ చేసాక చూపిద్దాం.
రాజనా?
ఆన్ చేశాను. స్టవ్ వెలిగించి అయితే గిన్నె అయితే పెట్టుకున్నారు. నాకు మా వాయిస్ రాదుగా, మీ వాయిస్.
మైక్ పెట్టుకుంటా. స్టవ్ ఆన్ చేశాను, మళ్ళీ గిన్నె పెట్టుకున్నాను. అందులో నూనె వేసుకొని 4-5 మెంతులు వేస్తున్నానండి. మెంతులు వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. సరే,
యోధా ఫోన్ ఛార్జింగ్ పెట్టి ట్రేలో వేసావురా బెడ్రూమ్లో.
పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు.
రొయ్యలు వేయించి ఈగలు వచ్చినాయి బాగా. గంట నీకు పెట్టాను పెద్దది.
వద్దు, ఉల్లిగడ్డతో పాటు రొయ్యలు కూడా మగ్గాలి.
రొయ్యలు కూడా వేస్తారు ఇప్పుడే.
మంచిగా మగ్గుతాయి. ఇంకా
రొయ్యలాగా ఉన్నాయి ఎర్రగా వేయించినట్టు.
మూత పెట్టకండి.
మూత పెట్టుకోవద్దా?
పసుపు, నీళ్ళు పడితే అంత బాగోదు. కొంచెం నీళ్ళు వేస్తాను, నీళ్ళు వేయను అంతే.
చింత చిగురు వస్తుంది ఇక ఏప్రిల్ నుండి స్టార్ట్ అవుతుంది చింత చిగురు. ఓ మన వెంచర్లో ఉంది, మొన్న అనని కోసుకొచ్చింది ఒక పిడికెడు.
మనం ఉంది. ఉల్లిగడ్డలు రొయ్యలు అన్నీ కూడా మగ్గుతున్నాయి. ఈ టైంలోనే అల్లం వెల్లిపాయల పేస్ట్, ఎందుకంటే మళ్ళీ మాడిపోతాయి ఉల్లిగడ్డలు అన్నీ మగ్గేసరికి. ఇప్పుడు అల్లం వెల్లిపాయల పేస్ట్
ఎల్లిపాయలు లేక కొన్ని కొంచెం.
ఒక చిన్న స్పూను. మనం నీళ్ళు వేయకుండా వేపుడు చేసుకుంటాం కాబట్టి అండి ఉల్లిగడ్డలు చాలాసేపు మగ్గుతూనే ఉంటాయి. కాబట్టి కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే ఇవన్నీ వేసుకుంటే వాటితో పాటు అవి మగ్గుతాయి అన్నమాట. లేకపోతే అవి పూర్తిగా మగ్గాక మళ్ళీ వేసుకుంటే అవి మాడిపోతూ ఉంటాయి. అల్లం వెల్లిపాయలు మగ్గుతున్నాయి కదా, అల్లం వెల్లిపాయలు మగ్గుతున్న టైంలోనే బాగా మగ్గగుద్దు, నల్లగా అడుగంటుకునేలా చేయకూడదు. ఆ ఫ్లేవర్ దోసకాయ ముక్కలండి, సన్నగా తరిగినటువంటి దోసకాయ ముక్కలు.
వీడియో వచ్చిందా మీది 11 o'clockకి?
పచ్చళ్ళు వీడియో వచ్చింది. మీకు టమాటా వద్దనుకుంటే దీంట్లో ఉప్పు కారం వేసుకుని దగ్గరికి వచ్చాక దింపుకుంటే సరిపోద్దండి. దోసకాయ రొయ్యలు అలా కూడా బాగుంటుంది ఒకవేళ అలా కావాలి అనుకుంటే. ఒక 1 మినిట్ మగ్గనిద్దాం. మంచిగా మగ్గాయి కదండి. ఇప్పుడు దీంట్లో టమాటాలు వేస్తున్నానండి.
ఇంకోటి ఉన్నది అట్లా లోపల.
టమాటాలు వేసాక కూడా మూత పెట్టనండి నేను, అలానే మగ్గుతాలి. గట్టిగా ఉంటుంది కూర, బాగుంటుంది చూడటానికి, తినడానికి ఇంకా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు టమాటాలు ఇవన్నీ కూడా దోసకాయ అన్నీ మగ్గాలండి. ఓకేనా? Thank you. So ఇప్పుడు టమాటాలు అనేవి ఎక్కువ ఉడకకముందే ఉప్పు కారం వేసేసుకుంటే ఈ జ్యూస్తో పాటు ఆ టమాటా ఉప్పు కారం అన్నీ కూడా మంచిగా కలుస్తాయండి. మనకి మూత పెట్టుకోకుండా ఉంటాం కదా, ఈ జ్యూస్లో ఉడికిపోయి మంచిగా అవుతుంది. ఇది రెగ్యులర్ కారము.
ఏంటి మసాలా కారమా? అగా వైట్ మూతున్నాయి.
అమ్మా చెప్పురా, ఒక్క నిమిషం ఆగు నాన్న, కూర వీడియోలో ఉన్నా ఒక్క నిమిషం. ఇది మసాలా కారం.
ఏం చేస్తున్నారు?
మేమా ఏం చేస్తున్నాం?
హాయ్ దీవెన్. హాయ్.
వాడు ఆల్రెడీ కనిపించాడు కదా. ఇదిగోండి సాల్ట్.
ఏం వంట వచ్చు దీవెన్ నీకు?
ఆలు.
ఆలు వండుతావా? ఓకే, మరి చేయొచ్చుగా అత్త కోసం.
ఇప్పుడు ఆమె దేనికి చేస్తావా?
జరగండి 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 జరుగుతుందా?
చేయనిస్తాను నేను.
ముద్ద మసాలా,
మళ్ళీ మంచిగా.
పల్లి పచ్చడి ఉంది నీకు. ఇది వచ్చేసి ముద్ద మసాలా అండి. నేను అన్నీ కలిపి అంటే మన అల్లం వెల్లిపాయలు మసాలాలు అన్నీ వేసి చేశాను.
వెజ్ ఛానల్లో ఉందండి.
కాబట్టి చూడండి, ఇది కొంచెం వేస్తే చాలా బాగుంటుంది ముద్ద మసాలా. కూర రుచి చాలా అద్భుతంగా ఉంటుంది. అది ఎలా చేశాను అనేది YDT veg ఫుడ్లో ఉంది, చూసేయండి. ముద్ద మసాలా. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకున్నాం కదా, కొంచెం వాటర్ వస్తుంది, దీంట్లో ఉన్న వాటర్, సాల్ట్ వాటర్ అన్నీ కలిపి మంచి మీడియం కంటే కొంచెం తక్కువ ఉన్న మంట మీద వీటిని దగ్గర ఉడికించుకోండి. ఓకేనా? అదే ఉడుకుతుంది చూడండి, మంచిగా ఉడుకుతుంది. సో ఇప్పుడు మంచిగా దగ్గరికి అయిపోయిందండి కూర. ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి దగ్గరకు నూనె పైకి తేలేంత వరకు ఉంచుతా. చూసారా ఎంత బాగా అయిందో కూర. సో ఇంకా మసాలాలు ఏం అవసరం లేదండి, ఆల్రెడీ మసాలా కారం వేసాము, నేను ముద్ద మసాలా కూడా వేసుకున్నాను కదా, ఇంకా అయిపోయింది కూర. ఇంకా మీకు కావాలి, ఇంకా దగ్గర కావాలంటే ఉంచుకోవచ్చు, బట్ కానీ మనకి దింపేసరికి గట్టిగా అయిపోయింది కూర.
కావాలనుకుంటే కొంచెం స్టవ్ పెంచేసుకొని దగ్గర ఉండేసి చూసుకుంటూ. రొయ్యల కూర అంటే ఎంతమందికి ఇష్టం అండి? పక్కా పల్లెటూర్లలో ఎక్కువ ఇలా చేస్తారండి కూర, యమ టేస్ట్గా ఉంటుందండి అది. ఇది అమ్మమ్మలు, మా అమ్మమ్మ చేస్తే తిన్నాగానండి, మా అమ్మ చేస్తే తిన్నట్టు నాకు గుర్తులేదండి. నాకు చిన్న వయసు కదా నాకు మా అమ్మ చనిపోయినప్పుడు. సో అప్పుడప్పుడు అనిపిస్తుంది మన బాధ అనిపిస్తుంది. అమ్మ చేతి వంట ఎలా ఉంటుంది, అమ్మని హగ్ చేసుకున్నప్పుడు ఎలా ఉంటుంది, అమ్మని హగ్ చేసుకున్నప్పుడు ఎలా ఉంటుంది, అమ్మ చేతి ముద్ద ఎలా ఉంటుంది, ఇవి నేను ఫీల్ అవ్వలేదండి నా లైఫ్లో. ఇక అది తిరిగి రానిది ఏదైనా ఉందంటే అది ఒకటి మాత్రమే బాధ అనమాట. అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది ఎవరైనా పిల్లలు చూసినప్పుడు, అంతెందుకు మా సునీత వాళ్ళ మా పిల్లల్ని చూసుకున్నప్పుడు ఆ స్పర్శ అంటుంది కదా, ఇట్లా అమ్మ స్పర్శ అంటుంది, అది నాకు తెలీదు, నాకు గుర్తులేదు, ఆ ఏజ్ నాకు తెలీదు, చిన్న పిల్లాన్ని కదా. సో అవి నేను మిస్ అవుతూ ఉంటాను. ఫుడ్ విషయంలో కూడా మా అక్క మా అన్నయ్య గుర్తుండే ఉండొచ్చు మేబీ, నాకు మా అమ్మ చేసి పెడితే తిన్నట్టు అసలు నాకు తెలీదు. నాకు చిన్న పాలు తాగే వయసులోనే అంటే కరెక్ట్ 3 years 2.5 yearsలో చనిపోయింది మా అమ్మ. సో అది మాత్రం నాకు మనసులో చాలా బాధ అనిపిస్తుంది అనమాట. అయిపోయిందండి ఈ కూర. Thank you so much for watching అండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి ydtv non veg food. And non వెజ్లో నాన్ వెజ్ ఉంటుంది, YDTV veg ఫుడ్లో వెజ్ కుకింగ్ ఉంటాయండి. ఇవి కుకింగ్ ఛానల్స్ మాత్రమే. మా ఫ్యామిలీ బ్లాగ్స్ చూడాలంటే YDTVలో ఉంటాయి చూడండి. పికిల్స్ కోసం ఓన్లీ pickles channel సపరేట్గా పెట్టానండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త ఛానల్ని, కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. అండ్ మా సంబంధించిన ఛానల్ లింక్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. Thank you so much.
రొయ్యలు టమాటా దోసకాయ చాలా బాగుంది. తిన్నవా దీవెన్ నువ్వు ఎప్పుడైనా?
ఇంటి దగ్గర ఎక్కువ మా అమ్మ వండిద్ది ఇవి రొయ్యలు టమాటాలు వేసి చింత చిగురు వేసి గోంగూర వేసి.
మా నాయనమ్మ బాగుండేది రొయ్యలు ఎక్కువ. వారం వారం రొయ్యలు టమాటా దోసకాయ రొయ్యల పులుసు బాగుంటుంది. మా యోధకు కూడా ఇష్టం అవుతుంది రొయ్యలు.
అవును, ఎండు రొయ్యలు.